Hello guys, welcome to Anji snake catcher YouTube channel లేకి మీ స్వాగతం. అన్న స్నేక్ ఉందని, అంటే పాము ఉందని ఫోన్ చేయడం జరిగింది. మన ఛానల్లో చూసి అన్న ఫోన్ చేయడం జరిగింది. మనం వెంటనే ఇక్కడికి రావడం జరిగింది. రిస్క్ చేసి పట్టుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, యాడ చూస్తారు మీరు? అప్పుడు చూస్తారు,
పొద్దున్న ఇవాళ పొద్దున్న చూసినాము.
పొద్దున్న చూస్తారు.
ఇక్కడ చూసినామన్నా.
అంటే ఇక్కడ అమ్మ?
ఇక్కడ ఇక్కడే నగగా జారేడు పడుతుంది చూడు.
ఇట్లా ఇట్లా ఇట్లా
అవులే, అంటే దినం కనిపిస్తుండే అమ్మ ఈరోజు ఒకటేనే?
లేదన్నా రోజు పొలం చుట్టూ కనపడుతుంది, కానీ ఈ రోజు ఇక్కడ వచ్చి తాడేసుకుని చుట్టేసుకొని కూర్చోయింది.
అవునులే అమ్మ.
కూర్చోంటే నేనేం చేశాను, అది ఒక సంవత్సరం నుంచి కనపడుతూనే ఉంది.
ఎన్ని రోజుల నుంచి ఉంటున్నది? ఇప్పుడు మా దాంట్లో యూట్యూబ్లో చూసి మీరు ఫోన్ చేసినారు.
చేసినామన్నా. పోనా అట్లా పోరా వీరేంద్ర. రాజు.
అన్నా వస్తుంది వస్తుంది కానీ నా దగ్గర రావాలంటే పాము కాడికి
క్లారిటీ వస్తుంది కదా, నువ్వే టెన్షన్ పడే పని లేదు, భయపడే పని లేదు. నిన్ను నచ్చేపు
ఒక గట్రాలే ఆడుందిగా, ఆడుందా పో
తీతురా కొంచెం.
కాదా? ఆడుందంట, ఆడుందిగా. ఏ ఇది వేరేది, ఇది వేరేది.
వేరేదా ఇది?
చాలా అది ఎర్రనాపాము, ఇది అది ఇంకోటి. ఏ దండుకునే పాములా నా తీద్రాను దోలే జరపోతు జరపోతు కన్నా జరపోతు సార్. అది కాదు సార్, ఇది నా పాము రాలేదు. అది పట్టుకునే అర్థం తరచు జరిపోతు అది కాదు.
మారిపోయింది, మారిపోయింది, సరిపోతే అయిపోయింది అది నాకు మామ మారింది.
నువ్వు గట్టకుండా సార్. చంపొద్దు, చంపకూడదు, వద్దు. ఆడ బయట ఇడుస్తాను మంచి. చూడు సార్,
ఏయ్
పట్టుకునేది. పాము కూడా ఉంది ఏనా, అది రాలేదు ఇప్పుడు. రండమ్మా రండి.
నాగపాము కూడా ఉంది.
నా పాము కూడా ఉందన్న, ఎర్ర నాంపాము.
ఇక్కడ చూడండి అమ్మ, మీరు టీవీలో వస్తారు. ఊకట్లా.
ఇలాంటి పాములు ఆడుకోండి ఫ్రెండ్స్.
నాకు బాగుంది.
చూసిరా మీరు అమ్మమ్మ?
ఇది ఆ పాము.
ఇదేం చూసి మీరు నా అమ్మమ్మ అనుకుంటున్నారా?
కాదు కాదు, ఇంకోటి ఉంది, ఎర్ర నాంపం ఉంది, వీడియో ఉంది.
సరే, అంతా విక్రమన్నాయి ఫోన్ చేసి ఫోన్
ఆ.
దగ్గర తీసుకోండి.
దెబ్బ తగిలింది.
పెద్ద తిత్తు మళ్ళీ.
హలో గాయస్, మీరు చూస్తున్నది ఇండియా ర్యాడ్ స్నేక్ ఫ్రెండ్స్. తెలుగులో జరపోతుంటారు, కొంతమంది తాటిజేరి కూడా అంటుంటారు. ఇది కొరికినా కూడా ఏం కాదు. అట్లానే దయచేసి ఎవరంటే ఎవరు పట్టుకునే పోవద్దండి. ఇది దాడి చేస్తుంది, దాడి చేయదనేది కాదు. ఇది పట్టుకుంటే ఎట్లుంటుంది అంటే ఓ రేంజ్లో పెరుగుతుంది. ఏమంటే తెలియని వాళ్ళు లటక్కన పట్టుకునే కూడా పోవద్దండి. ఎందుకంటే దీనికి కావాల్సినది మెయిన్ ధైర్యం కావాలా. ధైర్యం ఉంటే ఖచ్చితంగా పట్టుకోగలుగుతాము. ధైర్యం లేకుంటే ఆటోమేటిక్గా ఇట్లా మామూలుగా ఇప్పుడు నేను సాధారణంగా ఉన్నాను అట్లే ఉంటే ఏం కాదు. మనం కొద్దిగా భయపడి కానీ కొద్దిగా అరిచినా కానీ ఏదైనా రియాక్షన్ దీనికి తెలుసుకుంటుంది, ఎమ్మన్నే దాడి చేస్తుంది. అంటే ఎమ్మన్నే కొరుకుతుంది అనమాట. నన్ను ఇడిచిపెడతాడు కదా, భయపడుతున్నాడు కదా అనుకుంటుంది. అట్లని కూడా ఎవరు దయచేసి కూడా పట్టుకోవద్దండి. ఎక్కడైనా స్నేక్ క్యాచర్లు ఉంటే వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు వెంటనే వస్తారు, వచ్చి పట్టుకొని స్వచ్ఛమైన అడవిలో వదిలిపెడతారు. మా వీడియో కానీ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు కొంతమంది అంటుంటారు, ఇప్పుడు ఉసుక మంత్రిస్తే పోతుంది, అది మంత్రిస్తే పాముకి ఉసుక మంత్రిచ్చేది మంత్రాలకు కానీ తాయతలకు కానీ ఏమిటికి లొంగదు పాము. అది తెలియని వాళ్ళు ఊక వాళ్ళు డబ్బుల కొరకు సృష్టించుకున్నారు అంతే. అట్లాంటివన్నీ నమ్మద్దండి. దీనికి మంత్రాలు తెలియవు, తంత్రాలు తెలియవు, ఏమీ అసలు అర్థం కాదు వీటికి. ఏమంటే చాలా చిన్నగా ఉంటుంది కాబట్టి పగ అంటారు, పగ కూడా ఉండదు పాముకి. ఏమంటే తెలియని వాళ్ళు ఒకసారి ఇట్లా పడిగి నిలబెట్టి చూస్తాలకే దాన్ని పగ అనుకుంటారు. కానీ పగ పట్టదు. ఏదన్నా కొంచెం ఇబ్బందుల్లో ఉండి చూసి అప్పుడు చూసింటది, అది ఏదో ఆపదలో ఉండి చూసింటది మిమ్మల్ని, దానివల్లన మీరు భయపడతారు అంతే. ఏం కాదు, కొరికినా కూడా ఏం కాదు. వీటితోనే కాదు, ఏ పాము జోలికి పోవద్దని దయచేసి. ఎందుకంటే ఇవి కొరికినా కూడా హార్ట్ పేషెంట్లు ఉంటే చనిపోతారు, ఇది కొరికినా కూడా చనిపోతారు. హార్ట్ పేషెంట్ ఉండకూడదు మెయిన్. హార్ట్ పేషెంట్ ఉంటే ఖచ్చితంగా కొరికినా కూడా చనిపోతారు. ఏమంటే దీని పనుల్లోన ఎప్పుడంటే అప్పుడు తిని కన్నిగా మొత్తం ఇంత పండ్ల నిండా విషం ఉంటుంది అనమాట. ఇప్పుడు ఏదన్నా కాల్జేరు తిన్నా, ఇప్పుడు తేలు తిన్నా, ఇట్లాంటివన్నీ దీనికి ఉంటాయి అనమాట పండ్ల నిండా. అది తెలియకున్నట్లు దానికి కొంతమంది అంటుంటారు తేలు కొరికితే చచ్చిపోతారు అట్లా ఇట్లా అంటుంటారు. అక్కడ దీనివల్లే అనమాట చనిపోయేది కూడా. భయపడద్దండి ఎవరైనా కానీ, ఎక్కడన్నా ఉంటే కానీ మళ్ళీ స్నేక్ క్యాచర్లకు ఫోన్ చేయండి, వచ్చి పట్టుకొని పోతాం. ఇప్పుడు బయట ఇడిస్తే తెలిపే కనిపిస్తుంది ఇది కూడా. ఇప్పుడు నన్ను పట్టుకున్నాను కాబట్టి పూరా కలర్ మారిపోతుంది అనమాట.
కాదు, నాగంపాము ఇది. అది జరపదు, నన్ను చూసలేనా? అది అదే నాగంపాము తీసిన.
ఇది నాగంపాము.
నాగంపాము అంటే ఆడుంది చూసిన.
నాగపామే.
నాగంపామేనా? ఈడే ఉంది అది కూడా. మొన్న చూసినా నేను, ఒక వీడియో తీసిన.
ఆ.